భారతదేశ మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి జయంతి పురస్కరించుకొని ఈ చారిత్రాత్మక నగరంలో ఇక్కడ వారిని స్మరించుకుంటూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిర్వాహకులైనటువంటి పెద్దలు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దీనికి శాసన మండలిలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేత పెద్దలు మధుసూదనాచారి గారు, మాజీ శాసనసభ్యులు సతీష్ అన్న గారు, ప్రముఖ న్యాయవాది సాహు రెడ్డి గారు, ప్రముఖ విలేకరి మరి పెద్దలు మదనన్న గారు, అనేక మంది కార్పొరేటర్లు, ముఖ్యులందరూ కూడా హాజరై వారిని స్మరించుకోవడం జరుగుతుంది. ఈరోజు నిజంగా తెలంగాణ గర్వించదగ్గ విషయం. ఈరోజు ప్రత్యేకించి ఉమ్మడి వరంగల్ జిల్లా నర్సంపేటలో జన్మించి అంచెలంచెలుగా తన విద్యార్థి వరంగల్ నుంచి ప్రారంభించి మరి పొరుగు రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో కూడా ఉన్నతమైనటువంటి చదువులకు పోతున్నటువంటి క్రమంలో ఇక్కడ నిజాం సర్కార్కు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున మరి ఉద్యమాలు చేసినటువంటి సందర్భంలో నిర్బంధాన్ని ఎదుర్కొంటూ మరి హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడమే కాకుండా మరి భారతదేశంలో అనేక ఆర్థిక పరిస్థితుల నుంచి అధిగమించే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహనీయులు తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు అని కూడా సందర్భంగా తెలియజేస్తారు. తను విద్యార్థి దశ నుంచి క్రియాశీల రాజకీయాల్లో ఉండి మరి తన క్రియాశీల రాజకీయాలు కాంగ్రెస్ నుంచి ప్రారంభించి చివరికి తన తుది శ్వాస వరకు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, కాంగ్రెస్ పార్టీ దేశంలో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి, ఆ ప్రభుత్వం స్థిరంగా ఉండేదానికి అనేక తన మేధా సంపత్తిని రంగరించి ఈరోజు ఇటు కాంగ్రెస్ పార్టీని, ఇటు భారతదేశాన్ని కూడా మరి ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితిని మరి మనం అందరం కూడా గుర్తించుకోవాలి.
మండుతున్నదిరా పైన.
కానీ బాధాకరం ఏంటంటే ఈరోజు ఏ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పివి నరసింహారావు గారు పనిచేశారో ఆ పార్టీ మరి వీరిని మర్చిపోవటం, చివరికి తను మరణించిన తర్వాత కూడా దహన సంస్కారం కూడా మరి ఢిల్లీలో జరుపుకోవటం, హైదరాబాద్లో వచ్చినటువంటి సందర్భంలో కూడా సరైన గౌరవంగా మరి అంతిమ సంస్కారం కూడా చేయకపోవడం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా ధిక్కరిస్తారు. మరి ఈరోజు చూసినట్టయితే మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి తెలంగాణ ముద్దుబిడ్డగా ఉన్న పివి నరసింహారావు గారిని మరి శత జయంతి ఉత్సవాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి శత జయంతి ఉత్సవాలు ఘనంగా వైభవంగా దేశవ్యాప్తంగా కాకుండా మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ఘనంగా నిర్వహించినటువంటి సందర్భం మనకు గుర్తుకొస్తుంది. కానీ ఈరోజు ఎంత బాధాకరం అంటే ఈ శత జయంతి ఉత్సవాలు మరి ప్రభుత్వ పరంగా నిర్వహించుకోవాల్సినటువంటి ఇక్కడ ఒక అధికారి కూడా, ఒక కాంగ్రెస్ నాయకు కూడా లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు ఏదేమైనప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని మరి పివి నరసింహారావు గారిని గౌరవించుకునే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు చేసినటువంటి కృషి మరి ఈ ప్రాంత బిడ్డలుగా అందరూ కూడా మరి గుర్తు చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఇంత మహనీయుని జయంతి పార్టీలకు అతీతంగా జరుపుకోవాలి, ఘనంగా వారిని స్మరించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ పరిశ్రమించుకుంటున్నాను.